ఆంధ్రప్రదేశ్ లేబర్ వెల్ఫేర్ బోర్డు డైరెక్టర్గా ఎన్నికైన పిడుగు శివారెడ్డిని బీజేపీ జిల్లా పార్టీ కార్యాలయంలో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో కేక్ కట్ చేసి ఆయనకు శుభాకాంక్షలు అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా అధ్యక్షుడు సెగ్గం శ్రీనివాస్, రాష్ట్ర నాయకులు నిడమనూరు కళ్యాణ్ చక్రవర్తి హాజరయ్యారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పలువురు ఆయనకు శుభాకాంక్షలు అందజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ జిల్లా అధ్యక్షుడు పివి కృష్ణారెడ్డి, అమరసింహం, రాయపాటి అజయ్, సత్యవతి, ఆశారావు, వీరారెడ్డి, ధనిశెట్టి రాము తదితరులు పాల్గొన్నారు.
వాయిస్ రాదు, వాయిస్ రాదు.
ఒక్క నిమిషం sir.
Andhra Pradesh labour welfare association
Andhra Pradesh labour welfare
welfare board డైరెక్టర్గా మన ప్రకాశం జిల్లా నుండి పిడుగు శివారెడ్డి గారికి ఇచ్చిన సందర్భంలో రాష్ట్ర పార్టీకి అలానే ఎన్డీఏ కూటమికి భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా నుండి వాళ్ళకి కృతజ్ఞత తెలియజేసుకుంటూ, అలానే రాబోయే రోజుల్లో శివారెడ్డి గారు ఈ లేబర్ వెల్ఫేర్ బోర్డుకు సంబంధించినటువంటి అనేక సమస్యలు పరిష్కరించాలని, వారందరికీ కూడా ఉపయోగపడి, అలానే ప్రకాశం జిల్లాలో భారతీయ జనతా పార్టీ కూడా మంచి పేరు తీసుకురావాలని, వారు జీవితంలో ఇంకా ఎన్నో ఎంతో ఎత్తుకు ఎదగాలని చెప్పేసి భవిష్యత్తు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు కూడా ఒక మంచి సందేశాన్ని ఇస్తారని చెప్పేసి, ఆ విధంగా వాళ్ళు అభివృద్ధి చెందాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు మాధవ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం.
అందరికీ నమస్కారం. పిడుగుల శివారెడ్డి గారు బీజేపీ పార్టీ ప్రకాశం జిల్లా పూర్వ అధ్యక్షులు. వారి కృషికి మెచ్చి పార్టీ వారికి రాష్ట్ర లేబర్ వెల్ఫేర్ బోర్డు డైరెక్టర్గా నియమించారు. అది మా అందరికీ సంతోషం. ఇది ప్రకాశం జిల్లాకు కూడా మంచి గర్వకారణం అని చెప్పొచ్చు. వచ్చే రోజుల్లో పిడుగుల శివారెడ్డి గారు వారికి ఇచ్చిన బాధ్యత చాలా ధీటుగా నిర్వర్తిస్తారని మేమంతా నమ్ముతున్నాం. వారికి ఈ అవకాశం కల్పించిన రాష్ట్ర బీజేపీ పార్టీకి, కూటమి సభ్యులకు, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి అందరికీ పేరు పేరున మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మళ్ళీ పిడుగుల శివారెడ్డి గారు చాలా క్యాపబుల్ పర్సన్. సో సర్టన్లీ ఆయన ఈ ఇచ్చిన పొజిషన్కి చాలా మంచి రిజల్ట్స్ తీసుకొస్తారని ఆశిస్తున్నాం. Thank you.
ముందుగా అందరికీ నమస్కారం. భారతీయ జనతా పార్టీ మాజీ జిల్లా అధ్యక్షులు శివారెడ్డి గారికి లేబర్ బోర్డు డైరెక్టర్గా నియమించడం చాలా సంతోషం కలిగించే విషయం. వారికి ముందుగా కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, దేశవ్యాప్తంగా అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా కూడా అనేక మంది కార్మికులు ఎన్నో సమస్యలతో ఈరోజు వాళ్ళు పోరాటాలు చేస్తూ ఉన్నారు. ఒక మంచి బోర్డు డైరెక్టర్గా వారికి రావటం అంటే వారి యొక్క సేవలు జిల్లాలో ఈరోజు మనం చూస్తాం. చీమకుర్తి కానీ అంటే ఎంతోమంది కార్మికులు, అసంఘటిత కార్మికులు, అదేవిధంగా స్ట్రీట్ వెండర్స్, అనేక రకాల మంది ఈరోజు కార్మికులు అంటే ఇంచుమించు మనం చూస్తే టాపీ మేస్త్రి దగ్గర నుంచి ముఠా మేస్త్రి దగ్గర నుంచి ఎంతోమంది కార్మికులు ఉన్నారు. వారందరికీ కూడా ఈ యొక్క బోర్డు తరఫున వారికి సపోర్ట్ చేస్తూ రాబోయే కాలంలో వారి యొక్క హక్కుల్ని కాపాడుతూ వారి పక్షాన నిలవాలని చెప్పేసి శివారెడ్డి గారిని కోరుతూ, ఎందుకంటే ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది మైక్రో ఫైనాన్సర్ వల్ల చాలామంది కార్మికులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. అటువంటి మైక్రో ఫైనాన్స్ వాళ్ళని అదేవిధంగా ఏదైతే వాళ్ళకి ఈరోజు మనం అసంఘటిత కార్మికులకి లేబర్ కార్డ్స్ ఇస్తూ ఉన్నారు. ఇటు అంటే అనేక రకాలైనటువంటి చాలా కేంద్ర ప్రభుత్వం ఈరోజు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. ఈ యొక్క సంక్షేమ పథకాలన్నీ కూడా కింది స్థాయికి ఏదైతే కార్మికుల దగ్గర తీసుకెళ్ళి వారికి ఏదైతే ప్రధానమంత్రి బీమా కార్యక్రమం ఉందో ఇవన్నీ కూడా వారికి ఇప్పించే విధంగా కృషి చేయాలని చెప్పేసి శివారెడ్డి గారిని కోరుతూ మరొకసారి శివారెడ్డి గారికి మనస్ఫూర్తిగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఈ స్టేజీ మీద ఉన్నటువంటి పెద్దలు, ప్రకాశం జిల్లా భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు శకం శ్రీనివాసరావు గారికి, అలాగే రాష్ట్ర సెల్స్ కో కన్వీనర్ కళ్యాణ్ చక్రవర్తి గారికి, అలాగే మాజీ జిల్లా అధ్యక్షులు బాపట్ల ఇన్ఛార్జి కృష్ణారెడ్డి గారికి, ఈ సభావేదిక మీద ఉన్నటువంటి ఈ సభా ప్రాంగణంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను.
సోదరులారా, ముందుగా నాకు ఆంధ్రప్రదేశ్ లేబర్ వెల్ఫేర్ బోర్డు డైరెక్టర్గా ఎంపికైనందుకు భారతీయ జనతా పార్టీ ప్రకాశం జిల్లా భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తున్నాను. మరో విషయం, రాష్ట్రంలో ఈ యొక్క బాధ్యత నాకు ఇచ్చినందుకు గాను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే విద్యాశాఖ మంత్రి లోకేష్ బాబు గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు మాధవన్న గారికి, అలాగే మా సంఘటన మంత్రి మధుకర్జీ గారికి అందరికీ పేరు పేరున నమస్కారములు తెలియజేస్తున్నాను. సోదరులారా, నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్క నాయకుడు కూడా తను యొక్క చేసే పనిలో ఎక్కడ సంతోషం వస్తుందంటే, ఒక కార్మికులు, కర్షకులు, అలాగా కష్టపడి పనిచేసే వాళ్ళకి మనం సేవ చేసుకునే అవకాశం లభించిందనే ఉద్దేశం మీద చాలా సంతోషపడుతున్నాను. అలాగే రాబోయే కాలంలో కూడా రకరకాల, ఈరోజు ఒక బేల్దారి మేస్త్రులు తీసుకోండి, అలాగే ఒక కొయ్యి పని చేసే వాళ్ళని తీసుకోండి, అలాగే కార్మికులు, మున్సిపాలిటీ కార్మికులు తీసుకోండి, రకరకాల వృత్తుల్లో రకరకాల ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గంలో రకరకాల వృత్తుల్లో చేస్తున్నటువంటి వాళ్ళు అందరికీ కూడా నా వంతు నేను సహాయపడటానికి ఈ అవకాశం దేవుడిచ్చినట్టుగా నేను ఫీల్ అవుతున్నాను. అలాగే రాబోయే కాలంలో రేపు త్వరలో ఒక వారం రోజుల్లో సెక్రటేరియట్లో మా చైర్మన్ గారు తరఫున ఓ మీటింగ్ ఉంది. ఆ మీటింగ్లో ఇంకా కూడా అసలు ఏమేమిటి చెప్తాడు, ఏమేమిటి దాని గురించి ఒక కాలమ్స్ ఇస్తారు, దాని ప్రకారం మనం నడుచుకోవటానికి కూడా అవకాశం ఉంది. అలాగే మా జిల్లా ఎమ్మెల్యేలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే మా యొక్క నియోజకవర్గం ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ గారు చాలా ఏ విషయంలో కూడా చాలా పట్టుదలతోటి ఉండేటటువంటి వ్యక్తి, మంచి వ్యక్తి, మంచి ఒక కష్టపడి మా నియోజకవర్గంలో ప్రతి ఒక్క రోడ్లు కానీ, ప్రతి నిన్న మన తుఫాను వచ్చినప్పుడు కూడా ఈ యొక్క నియోజకవర్గం మొత్తం అడుగు అడుగున జల్లెడ బట్టి అతను కష్టపడి అందరినీ కూడా హక్కును చేర్చుకున్నటువంటి వ్యక్తి దామచర్ల జనార్దన్ గారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అతను ఇంకా రాబోయే కాలంలో కూడా ఇక మంచి మంచి ఉన్నతమైన శిఖరాలు అధిరోహించాలి అని, ఇంకా మంచి పేరు తెచ్చుకోవాలని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే భారతీయ జనతా పార్టీ కార్యక్రమాల్లో చురుగ్గా ఉంటూ భారతీయ జనతా పార్టీ మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా, జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా ఇంకా ముందుకి వెళ్ళి మన యొక్క కార్యక్రమాలను ఇంకా చురుగ్గా చేయాలని కూడా ఈ సందర్భంగా నేను ప్రార్థిస్తున్నాను. అలాగే భారతీయ జనతా పార్టీ ఏ ఒక్క కార్యకర్తని, ఏ ఒక్క నాయకుడిని వదిలిపెట్టదు. ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క నాయకుడు కూడా వాళ్ళ మనసులో ఉంటారు. మనం చేసుకునే కార్యక్రమాలు, మనం చేసేటటువంటి పార్టీ కోసం మనం కష్టపడేటటువంటి విధి విధానాలను బట్టి ప్రతి ఒక్కరికి సమయం ఈరోజు నాకు రావచ్చు, రేపొద్దున ఇంకొకరికి రావచ్చు, ఆ తర్వాత ఇంకొకరు రావచ్చు. సమయం ఒక నెల అటో ఇటో కావచ్చు, కానీ అందరికీ కూడా తగు ప్రాధాన్యత భారతీయ జనతా పార్టీ తగు ప్రాధాన్యత ఇస్తుందని ఈ సందర్భంగా నేను అందరికీ కూడా తెలియజేస్తున్నాను. నాకు ఈ బాధ్యత ఇచ్చినందుకు గాను అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నిమిషం నిలబడండి, కొంతమంది ఇటండి.
వెనక్కి వస్తే
BJP BJP BJP.
ఏంది మా ప్లేస్ ఆక్రమించేసారు. వెనకరండి, వెనకరండి. బాయ్. లక్ష్మీనారాయణ ఒకసారి స్లోగన్స్.
అందరూ వచ్చేలా అందరు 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 కవర్ అయ్యలేదు. ఓకే, అందరు వస్తున్నారా?
కొంచెం బ్యాక్ ఉండండి.
కొంచెం వెనక్కి రండి.
భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జిందాబాద్ జిందాబాద్ బీజేపీ జిందాబాద్ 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 బీజేపీ జిందాబాద్.
రండి నెక్స్ట్.
నాగేంద్ర కనపట్టలేదు.
ఓకే.
ఆయనకేనా పడింది లేదు, మనకేనా పడింది.
రామా ఓకే.
ఓకే.
నెక్స్ట్ రండి.
శివారెడ్డి గారు శుభాభినందనలు. మీరు ఇంకా మంచి మంచి ఉన్నతమైన పదవులు అధిరోహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
Okay, next. Okay, next.
Ladies మొత్తం కవర్ చేసేసి ఫోటో ఫోటో ఇంకో ఉంటుంది. నేను చెప్తాను.
స్వామి ఎప్పుడు స్లో అయిపోతే ఎట్లా స్వామి?
మేడం, మీ నలుగురు కవర్ అవ్వండి. అమ్మ, మీరు ఇటు రండి అమ్మ, మీరు ఇటు రండి. చేస్తాలే. ఒక నిమిషం. ఎంతకాలం అంత పెట్టేసి. స్పెషల్ బిట్ తీసుకోండి అయ్యా.
అన్నా, ఇటు చూడన్నా.
అన్నా వచ్చారు.
భారత్ మాతాకు, భారత్ మాతాకు. వర్ధిల్లాలి శివారెడ్డి గారి నాయకత్వం.
అయిపోయిందన్నా. నెక్స్ట్ ఇంకెవరా?
భారత్ మాతాకి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం, పివిఎన్ మాధవ్ గారి నాయకత్వం. మనందరం శిష్యులు, మనకు పెద్దలది మనం చెప్పుకోవాలి, మనం వద్దు, అవసరం లేదు.
సార్, అందరి మనసులో అదే ఉంది.
పదేళ్ళు వాడాల్సి మోకాళ్ళు నొప్పులు జరిగిందని చూసుకున్నారు కదా సార్.